Chandrababunaidu గారు ఏమంటున్నారంటే మొత్తానికి ఒకే ఒక్క మాట చెప్పేసి జనాలందరినీ తెచ్చిచ్చేసి సోమరిపోతులు చేస్తున్నారని చెప్పడం, ఈ ఇలాంటి వ్యాఖ్యల మీద మీరేం చెప్తారు?
కేవలం ప్రతిపక్షాలు ఏమంటారంటే డ్వాక్రా మహిళలు తీసుకొస్తా ఉన్నారు, లేదా మభ్యపెట్టి తీసుకొస్తా ఉన్నారు, డబ్బులు ఇచ్చి తీసుకొస్తా ఉన్నారు.
సార్, ఇప్పుడు మహాపాదయాత్రలో భాగంగా ఆయన పేదవాడి కష్టము సుఖం తెలుసుకున్నాడు.
అబద్ధం. ఖచ్చితంగా ప్రజలు వారు వారి వాహనాల ద్వారా, పార్టీ ఇన్ఛార్జీలు పెట్టే వాహనాల ద్వారా స్వచ్ఛందంగా పదిహేను రూపాయలు ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో ఈ రోజున సిద్ధం సభకి లక్షలాదిగా ప్రజలు జన గోదావరి గోదావరి జిల్లాలో పెట్టారు కాబట్టి గోదావరి ఒక పక్కన ఉంటే జన గోదావరి రాజమండ్రి పేరుతో జన గోదావరి కనపడతా ఉంది.
ఒక్కొక్క పేదవాడు వాడు ఎలా జీవిస్తున్నాడో, దుర్భరమైన జీవితం ఎలా గడుపుతున్నాడు జీవిస్తున్నాడు. పేదవాడికి నోటి నిండా పట్టెడు అన్నం పెట్టాలని ఆశతో ఆయన చేస్తున్నాడు. అంతేకాకుండా అది మిస్యూజ్ కాకుండా, తెలుగుదేశంలో మిస్యూజ్ అయినట్టు ఈ పథకాలు మిస్యూజ్ కాకుండా డైరెక్ట్ గా పేదవాడి ముంగిట్లోకి వాలంటరీ వ్యవస్థ ద్వారా తీసుకెళ్తున్నాడు. ఎక్కడ దళారీ వ్యవస్థ లేదు.
ఈ రోజున ప్రతిపక్షాలు ఏబిఎన్ ఛానల్ కానివ్వండి, టీవీ ఫైవ్ ఛానల్ కానివ్వండి, ప్రతి ఒక్కొక్కళ్ళు ఐదు ఐదు జెండాలతో ఈ సభని రోజు సాక్షిగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, దత్తపుత్రుడు pawankalyan గారికి
అదే వేరే ప్రభుత్వాల్లో, తెలుగుదేశం ప్రభుత్వంలో దళారీ వ్యవస్థ దోచుకుంది, పేదవాడికి అందలేదు. కానీ ఈ రోజు నేరుగా పేదవాడికి ఆ గుమ్మానికి తాకుతుంది. కాబట్టి పేదవాడి గుండెలకి నిలిచిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు.
తెలుగు రాష్ట్రాల్లో
పేదవాడికి ఏది అవసరమో పేదవాడికి ఏది అవసరమో అదే అందజేస్తున్నాడు.
ప్రపంచంలో ఎంతటి అభిమానం రాజకీయ కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఈ
అది విషయం.
సార్, ఇంకొకటి ఏంటంటే లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్ కాకుండా దానికి ముందు పొత్తుతో వచ్చినప్పుడు కేవలం చాలా తక్కువ ఓట్లతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది.
భారతదేశంలో మోడీ కూడా మేము ఇక్కడ ఆంధ్రులుగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలుగా మేమందరం ఎంతో పేదలకి జగన్మోహన్ రెడ్డి గారు పేదల్ని
ఈసారి కూడా పది సంవత్సరాల తర్వాత మళ్ళీ పొత్తు పెట్టుకుని వస్తున్నారు. సో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఎదుర్కోమంటున్నారు? మీరు ఏం సమాధానం చెప్తున్నారు వాళ్ళకి?
పేదల్ని ఏ ఒక్కరి దగ్గర చేయి చాపకుండా వారికి పథకం
సార్, ఎంతమంది ఎన్ని వచ్చినా ఇది ఒక ధర్మయుద్ధం. పేద పేదల పక్షాన న్యాయము ధర్మము ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన పేద ప్రజలందరూ అండగా ఉన్నారు. న్యాయము ధర్మం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన దేవుడు కూడా ఉన్నాడు. కాబట్టి ఈ ఎన్నికలు అలనాటి కురుక్షేత్ర యుద్ధం లాంటిది. అలనాటి కురుక్షేత్రంలో కౌరవులు చాలా మంది కలిసి వచ్చారు. కానీ పాండవులు ఒంటరి పోరాటం చేశారు. శ్రీకృష్ణుడు మహానుభావుడు పాండవుల పక్షా నుండి గెలిపించాడు. అలాగే ఈ రోజు పేద ప్రజలు న్యాయము ధర్మము జగన్మోహన్ రెడ్డి గారి పక్షా నుండి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా సీఎం చేస్తారు. మళ్ళా నూట డెబ్బై ఐదు నియోజకవర్గం గెలుచుకుంటాం.
అయితే రెండు వేల ఇరవై నాలుగు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అని మీరు అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు వరకే చూడొచ్చా, తర్వాత ఇంకా అది కంటిన్యూ అవుతానే ఉంటుంది అంటారా?
ఇది కొన్ని దశాబ్దాల పాటు కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే ఆయన్ని మించిన నాయకుడు ఎవరో లేరు కాబట్టి ఇంత ప్రజారంజకమైన పరిపాలన ఎవరి వల్ల కాదు. సంక్షేమము అభివృద్ధి అనే రెండు కళ్ళుగా ప్రజారంజకమైన పరిపాలన సాగినప్పుడు కొన్ని దశాబ్దాల పాటు ఆయనే ఉంటాడు. మనం చూస్తాం, మరి వెస్ట్ బెంగాల్ అలాంటి చోట్ల ప్రజలు ఎలా మనసుల్లో గెలుచుకుని అధికారాన్ని సుస్థిరంగా కొన్ని దశాబ్దాల పాటు అధికారాన్ని గెలుచుకున్నారో, అలాగే ఈయన కూడా కొన్ని దశాబ్దాల పాటు ప్రజల గుండెల్లో ఉంటాడు, ఆ ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉంటాడు.
Please subscribe dot news.